రూట్ సెట్ సెంటర్ వారి సహాయ సహకారాలతో 35 మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పించడమే కాకుండా వారికి సర్టిఫికెట్లు కూడా అందజేయడం జరిగిందని కుట్టు మిషన్ కేంద్ర నిర్వాహకులు కాల్వా అంజలి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస లేడీస్ ఉచిత కుట్టు మిషన్ కేంద్రాలలో ఒంగోలుకు చెందిన రూట్ సెట్ సంస్థ వారి సౌజన్యంతో ఉచిత శిక్షణ పొందిన మహిళలకు కూడా ఈరోజు సర్టిఫికెట్లను అందజేశారు. ఇక రూట్ సెట్ సంస్థకు చెందిన బాపూజీ ఆధ్వర్యంలో మహిళలకు గత 6 రోజులుగా వివిధ అంశాలపై శిక్షణ ఇచ్చి ఈ రోజు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా బాపూజీ మాట్లాడుతూ స్వయం ఉపాధి పొందే మహిళలు బ్యాంకుల గురించి, పొదుపు ఎలా చేయాలి, స్వయం ఉపాధి కేంద్రాలు ఏర్పాటు చేశాక ఎలాంటి వారితో ఎలా మాట్లాడాలి, ఇలాంటి అంశాలను వివరించామని, అనంతరం వారికి కుట్టు మిషన్ శిక్షణలో సర్టిఫికెట్లు కూడా అందజేశామని, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాలను పోషించుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కుట్టు మిషన్ నిర్వాహకులు కాల్వ అంజలి, శిరీషారెడ్డి, ఇతర మహిళలు పాల్గొన్నారు.
ఒంగోలు రూట్ సెట్ సంస్థ వారి సహాయ సహకారాలతో లక్ష్మీ శ్రీనివాస టైలరింగ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో కొమరోలు గ్రామంలో గత 6 రోజులుగా రూట్ సెట్ సంస్థ ద్వారా జనరల్ ఈడీపీ అనే శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈరోజు సక్సెస్ఫుల్గా 35 మంది కొమరోలు గ్రామంలోని ఎస్హెచ్జి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. వీళ్ళకి ఈ 6 రోజులు జనరల్ ఈడీపీ క్లాసుల్లో భాగంగా వీళ్ళకి బ్యాంక్ అంటే ఏంటి, పొదుపు ఎలా చేసుకోవాలి, బ్యాంక్లో పథకాలు ఏంటి, పిఎంఈజీపీ లోన్ అంటే ఏంటి, ఎట్లా అప్లై చేసుకోవాలి, కార్పొరేషన్ లోన్ యొక్క ఆవశ్యకత ఏంటి, అదేవిధంగా ముద్రా లోన్ల గురించి, తర్వాత ఒక కస్టమర్స్ దగ్గర ఎట్లా మాట్లాడాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, వ్యాపారం ఎలా చేసుకోవాలి, ఇవన్నీ విషయాలన్నీ కూడా 6 రోజులు వీళ్ళందరూ కూడా ఎంతో శ్రద్ధతో విన్నారు. అందుకు వీళ్ళ కోఆపరేషన్ తోటి ఏంటంటే మేము కూడా బాగా చెప్పగలిగాం. వీళ్ళందరూ ఏంటంటే భవిష్యత్తులో మేము ఇచ్చిన ఈ చిన్న ట్రైనింగ్ ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు గ్రామీణ ప్రాంతాల్లో వ్యాపారాలు ప్రారంభిస్తే ఖచ్చితంగా గ్రామాలన్నీ అభివృద్ధి చెందితే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే ఉద్దేశంతో రూట్ సెట్ సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ శిక్షణను ముగించడం జరిగింది. ఈ శిక్షణకి 35 మంది మహిళలు చాలా ఉత్సాహంతో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కరు కూడా మానకుండా 35 మంది కూడా పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఉండి బయోమెట్రిక్ అటెండెన్స్ వేసి అందరికీ కూడా ఈరోజు వాళ్ళకందరికీ కూడా ధృవీకరణ పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన అంజలి గారికి, ఇక్కడ వీళ్ళ సిబ్బందికి, వీళ్ళందరికీ కూడా మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలంటే మనకి గ్రామీణ ప్రాంతాల్లో యువత, మహిళలు కూడా ముందుకు రావాలి. అప్పుడే మనం మంచి ప్రోగ్రామ్స్ చేయగలం. దీని ద్వారా ఏంటంటే వీళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారు. తద్వారా వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయని ఎంతో మంచి హృదయంతో వీళ్ళందరూ ముందుకు వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
శ్రీశైలం.